రాజ్ కావ్యల సంబంధం ఏమవబోతుంది? అసలు ఏం జరగబోతుంది రాజ్ కావ్యల విషయంలో అంటే, వాళ్ళ అమ్మమ్మ చెప్పినట్టుగానే కావ్యకి ఇష్టం లేకపోయినా మనసు చంపుకుని రాజ్ కోసం విడాకులనిస్తుంది. కానీ రాజ్ మాత్రం దాన్ని వేరే రకంగా అర్థం చేసుకుంటాడు. అయితే రాజ్ ఏం చేస్తాడంటే, అప్పటి వరకు కూడా తన మీద ఇష్టం ఉన్నప్పటికీ లేదని చెప్తూ ఉంటాడు. తన విషయంలో బయటపడడానికి కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఫీల్ అవుతుంటాడు. కానీ ఈ రోజు మాత్రం అంటే రేపు జరగబోయే ఎపిసోడ్లో రాజ్ విడాకుల్ని ప్రకటించేస్తాడు. అయితే కళావతే ఇక నేను మారనని డిసైడ్ అయింది. నా మనసులో కూడా ఎప్పుడూ కళావతి లేదు. కళావతి నా మనసులో ఎందుకు లేదనే విషయాన్ని నేను చెప్తాను వినండి. పెళ్ళి అనేది మాది చాలా యాదృచ్ఛికంగా జరిగింది. అంతేకాకుండా పెళ్లి జరిగినప్పటి నుంచి నేను తను శారీరక సంబంధం ఏమీ లేదు. మేము బయట ఎలాగా భార్యాభర్తల్లా ఉన్నామో కనీసం పడక గదిలో కూడా మేము భార్యాభర్తల్లా లేము, అపరిచితుల్లాగా ఉన్నామని. అయితే ఈ సమయంలో సంవత్సర కాలం పాటు నాకు తన మీద ప్రేమ రాలేదు అంటే ఇక నాకు తన మీద ప్రేమ రాదని అనుకుంటున్నానని, అందుకనే మేము విడిపోదాం అనుకుంటున్నాం అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక కావ్యకి పాపం గుండె పగిలిపోతుంది. ఎందుకనంటే అప్పటి వరకు ఎన్నో సందర్భాలలో ఎన్నో అవమానాలు ఎన్నో చిత్కారాలు భరించి రాజుని తన వాణ్ణి చేసుకుందాం అనుకుంటుంది. అయితే ఒక పక్కన వాళ్ళ అత్తగారు తన ప్రేమకి కరగలేదు, మరొక వైపు రాజు తనని అర్థం చేసుకోలేదు. ఇంకా ఎవరి కోసం అక్కడ ఉండాలి? అందుకే తన మనసు కాకావికలం అయిపోతుంది. మరొక వైపు రాజు వాళ్ళ నానమ్మకు కూడా ఇదొక పెద్ద షాక్ లాగే ఉంటుందన్నమాట. అయితే తను మాత్రం ఏంటి అని ఖండించడానికి ఉంటుంది, కానీ ఈలోపు కావ్య ఏం చేస్తుందో తనకే అర్థం కాదు. అక్కడికక్కడే తను లేచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. అంతేకాకుండా రాజు ఏమంటాడంటే, కళావతి నా నుంచి విడిపోతేనే తనకు ఒక మంచి జీవితం ఉంటుందని, ప్రేమ లేని నాతో గడపడం నాకు ప్రేమ రాదని, ఇక జీవితంలో పుట్టదని చెప్పడంతో ఇక కావ్య కుప్పకూలిపోయి ఆ దుగ్గిరాల ఇంటి నుంచి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. అయితే రాజుకి అది తెలిసిన తర్వాత వెతికే ప్రయత్నం చేస్తాడు. కానీ వెతకకూడదని చెప్పి అందరికీ కూడా తను చెప్పటం జరుగుతుంది. ఎందుకనంటే తను ఎవరు అసలు ఇంకా పెళ్ళికి విడాకులు ఇచ్చేస్తున్నాడు, ఇంకా నాకు తన మీద ప్రేమ లేదంటున్నాడు. అలాంటప్పుడు ఎవరు ఎటుపోతే తనకెందుకు? అందుకని ఇంకా కావ్య అలా చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. అయితే కనకం అలాగే కృష్ణమూర్తులు ఇద్దరు కూడా రాజుని తిట్టే ప్రయత్నంలో ఉంటారు. మీకు అసలు బుర్రుందా, మనసుందా, అది సంవత్సర కాలం పాటు మీరే తన భర్తగా ఊహించుకుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట.